నా పేరు మల్లవరపు శౌరి నిహారిక, డాటర్ ఆఫ్ మల్లవరపు సుందర్ రాజు. నా వయసు ట్వ ఇరవై ఐదు సంవత్సరాలు. నేను JADI JAMALPUR గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసి వచ్చాను. నేను ఈ రంగంలోకి దిగడానికి కారణం గత ప్రభుత్వం కానీ గత నాయకులు కానీ ఇచ్చిన మాట నెరవేర్చకుండా సగం సగం పనులు ఆపేసి దా కొంతమందికి చేసి కొంతమందికి చేయకుండా ఉన్నందుకు నేను వాటిని భర్తీ చేసి పూర్తి చేసి మా చూపిస్తానని మాట ఇస్తున్నాను. అలాగే నేను చదువుకున్నది బీఎస్సీ అగ్రికల్చర్. నా గ్రామం మొత్తం వ్యవసాయ రంగంలో ఉంది. వ్యవసాయమే మా ఊరికి బ్యాక్ బోన్. సో నేను దానిలో చదివి వాటికి ఆధునిక ఆధునిక పద్ధతులు కానీ ఆధునిక ఆలోచనలు కానీ నా గ్రామానికి ఇచ్చి నా గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటాను. అలాగే తాగునీటి సమస్య, డ్రైనేజ్ సమస్య మా ఊర్లో చాలా ఇబ్బంది పెడుతుంది. వాటిని కంప్లీట్ చేసి నేను మీకు చూపిస్తాను అని మాటిస్తున్నాను. నేను ఒక యంగ్ స్టార్గా ఒక చిన్న వయసులో ఈ రంగంలోకి దిగి నేను మీ ఈ గ్రామం అంతా మాకు మద్దతు తెలిపి నన్ను గెలిపిస్తున్నారు, గెలిపిస్తారని నమ్మకంతో దిగాను. ఖచ్చితంగా గెలుపు మాదే, విజయం మాదే. Thank you.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.